ఇక్కడ కనపడితే తప్పు.
సర్వీస్ వైర్ కూడా
ఉమ్, ఉమ్, ఉమ్,
అది కట్టింది కూడా
ఉమ్,
అది కట్టింది కూడా ఎలప.
అదేలే.
అది కట్టింది కూడా ఎలప.
అవునవును అవును, అంతే మరి.
ఎవరు కదా ఏం తెలుస్తుంది?
బాబన్నా
మరి ఆ కుటుంబానికి ఏం న్యాయం చేయలేమా? రేపు మాట్లాడు, పిలుస్తారు మరి. సరే,
లైను వైర్ చుట్టింది వాడే.
వాళ్ళకి తీసుకెళ్ళి రమేష్ రమ్మని చెప్పేదా మరి? ఏది రియల్ బొమ్మలు వస్తుంది? రేపు ఫోన్ చేద్దాం.
అది కూడా చెప్పాడు
రమేష్ రమ్మని చెప్పేదా మరి?
రాసిందే చెప్పింది.
ఇంటికి వెళ్ళమని చెప్పేదా అన్న.
సరే ఒక మాట అడిగావు కుటుంబానికి ఏం న్యాయం చేయాలి, కష్టం అన్న ఆలోచించాలి, ఎప్పుడు రాకుండా
సరే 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 సరే
అన్ని రోడ్డు వదిలి
సరే. రేపు లైన్ మ్యాన్ అన్న ఏం గారిని పిలిచి మాట్లాడతామన్నారు. మీరు ఇక్కడ ఊర్లో లగేసుకుని వచ్చి వాళ్ళు మనకెళ్ళి మాట్లాడరబ్బా, నేను చెప్తున్నా కదా. సరే, మీ మనసులో ఏముందో
రా రాదులే. ఊళ్ళో వాళ్ళు మాట్లాడే సీన్ అయిపోయింది నిన్నే.
వాళ్ళు ఎవరు
బ్రో
ఏం చేస్తాం మన
మాట్లాడినారు?
బ్రో అన్నా ఇప్పుడు చూడు, ఎవడు లేడు, కాకపోతే ఒకళ్ళు ఆ ఇంటోడు, మనం మేము ఎవరు ఒకళ్ళు ఇద్దరం వస్తాం అంతే.
ఊళ్ళో వాళ్ళు మాట్లాడితే అయిపోయింది.
వాళ్ళు మన కుటుంబానికి అండగా ఉండాలి. వస్తే వంద మంది వచ్చినా తప్పే ఉంది, రావద్దని కాదు.
ఊళ్ళో నాయకుల పని అయిపోయింది నిన్న అయిపోయింది. పది గంటల మధ్యాహ్నం రెండింటికి అయిపోయింది.
ఇప్పుడు అది లైన్ మీద తప్పు.
మనం అదే తప్పు చేసాం మొన్న కూడా అసలు.
వాడు బిగించిన వాడు బిగించాడు. అది మనం చుట్టుకున్నదైతే మీరు చుట్టుకున్నారు అనుకోవచ్చు.
వాడే చూడతాడు.
అసలు నిన్న ఈ తిక్కల పని చేసాడు బిగించినట్టే మామూలుగా ఉండేది కదా, చేను ఒక రకంగా ఉండేది.
కొమ్మ ఎవడు ఎక్కడానికి అధికారం
అమ్మాయి ఫోటోలు పెట్టాను.
నా నోటి మీద నాకు ఫోన్ చేసినప్పుడు సంగతి నేను కూడా అనలా.
ఈ.